ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములలో మనిషి సాధించలేనిదంటూ ఏదీ లేదండి. సమస్తమును సాధిస్తున్నాడు. ఆ సాధింపు వలన భూమి మీద నడిచినప్పుడు మనిషికి కావలసినటువంటి ప్రతి అక్కరను, ప్రతి అవసరతను తీర్చుకొనడానికి ప్రతిదీ కనుగొంటున్నాడు. ఆకాశంలో తిరిగే దాని కొరకు కూడా కనుగొంటున్నాడు. నీటి మీద నడిచేటప్పుడు కూడా మనకు ఉపయోగపడేటువంటి వాహనాలు కూడా కనుగొంటూ ఉన్నాడు. సమస్తము కనుగొంటున్నాడు. కానీ మనిషిని కలుగు చేసినటువంటి దేవాది దేవుని మాత్రము కనుగొనలేకపోతున్నాడు. అందుకే వాక్యం అంటుంది, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొంటాడు. ఎవరైతే ఆయన కనుగొంటారో వారంట నిత్య జీవాన్ని కనుగొంటారు. వారి జీవితంలో దేవుని వలన కటాక్షము కలుగుతుంది. కటాక్షము అంటే కనికరము, కరుణ, లేక దేవుని యొక్క అనుగ్రహమై ఉన్నది. అవి మనం పొందుకోవాలి అంటే, దేవుని యొక్క కరుణకు మనం పాత్రులుగా ఎంచబడాలి అంటే మనము జీవాధిపతి అయినటువంటి యేసయ్యను కనుగొనాలి. నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా చేయగలిగిన వాడు, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కలత నుంచి విడిపించగలిగిన వాడు, నీ గుండెల్లో ఉన్నటువంటి భారాన్ని తొలగించి నీ జీవితంలో ప్రాణమునకు నెమ్మది కలుగు చేయవాడు యేసయ్య మాత్రమేనండి. ఆయన మాత్రమే మన జీవితంలో ఉన్నటువంటి సమస్త వ్యధ నుంచి విడుదల కలుగు చేయగలిగిన వాడు. మనం అనుకుంటూ ఉంటాం, నా డబ్బు నా బాధ నుంచి విడిపిస్తుంది, నా సంపాదన నా సమస్య నుంచి విడిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాం. ఎన్ని సంపాదించినా, ఎంత ధనమున్నా, ఎంత ఐశ్వర్యమున్నా మన జీవితంలో ఈ లోకపరంగా మన అవసరత తీర్చబడితే కానీ పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే మనము ప్రభువుని కనుగొనాలి. ఎప్పుడైతే మనము ఈ పాపపు సంబంధమైన జీవన విధానమును ప్రక్కన పెట్టివేసి పరిశుద్ధంగా దేవుని కొరకు జీవిస్తామో అప్పుడు యేసయ్య మనకు పరలోక సంబంధమైన కటాక్షమును లేక పరలోక సంబంధమైన తన యొక్క అపారమైనటువంటి కనికరాన్ని మన మీద చూపిస్తాడు. ఆయన కనికరం మన మీద చూపించబడితే మన జీవితంలో వెయ్యి దినాల ఆశీర్వాదము అనేది మన తల మీద ప్రోక్షించబడుతుంది. అందుకే ఇక్కడ వాక్యం ఉంటుంది, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, దేవుని యొక్క కటాక్షం అంట వానికి కలుగుతుంది.
గనుక ప్రియులారా, మరి నువ్వు యేసయ్యను కనుగొన్నావో లేదో ఈ రోజైనా సరే దేవుని కనుగొనుము. నా దేవుని యొక్క మహాకటాక్షము ద్వారా నీ జీవితం ఆశీర్వదింపబడి నీ కుటుంబ సమేతముగా పరలోక రాజ్యమునకు చేర్చబడుదువుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రము నాయన. ఈ రోజున సమస్తము కనుగొన్నటువంటి మేము నిన్ను కనుగొనలేనటువంటి స్థితిలో ఉన్నామేమో ప్రభువా, ఇకనైనా సరే మిమ్మల్ని కనుగొన్నటువంటి కృప దయచేయండి. మీరు జీవము గల దేవుడివై ఉన్నావు. మిమ్మల్ని ఆరాధించి స్తుతించుట ద్వారా మా జీవితంలో గొప్ప ఆశీర్వాదము కలుగుతుందని, ఆ ఆశీర్వాద బలము చేత నిత్య మహిమలోనికి మేము చేర్చబడతామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.